నేను పెద్దపల్లి జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ను. అయితే నిన్న ఒక కార్యక్రమానికి మా యొక్క తల్లిగారి నెలమాసికం కోసం నేను కామారెడ్డికి వెళ్ళే క్రమంలో మన వేములవాడ నుంచి రాంగా కలెక్టరేట్ దగ్గర ఉన్న చౌరస్తా ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరంగా ఉండి నాకే అంటే ఒక చిన్న యాక్సిడెంట్ జరగడం జరిగింది. అదేంటంటే అక్కడ అసలు ఏమి గుర్తులు లేవు, నా యారో మార్కులు లేవు, అసలు దానికి సంబంధించింది అసలు ఆడ ఆ రౌండ్ సర్కిల్ లేదు. అది ఎంతవరకు ఇది కరెక్ట్? ఆర్ఎండ్బి వాళ్ళు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, దీని మీద అసలు ఇంజనీర్ ఎవరు అసలు? ఎందుకంటే నాలుగు రోడ్లు వస్తున్నాయి, కలుస్తున్నాయి, కానీ ఆడ సర్కిల్ లేదు. ఆడ ఆడ ఏ రకంగా పోతారు ఎవరైనా కానీ. ఇంతకుముందు కూడా ప్రమాదాలు జరిగినట్టు నాకు తెలిసింది. కాకపోతే ఏంటంటే నిన్న నాకు జరిగింది, మా ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాం మేము మేము కావచ్చు, ఎదుటి వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా ప్రాణాపాయం తప్పించుకున్నారు కనుక ఏం కాలేదు. కాకపోతే రేపు ప్రాణాలు పోతే పరిస్థితి ఏంది, ఎవరైనా మనం ఆలోచించాలి అది. ఎందుకంటే ఇన్ని రోజులైంది ఇప్పుడు అది చేసి దాదాపు ఆరు నెలలు అవుతుంది అనుకుంటా రోడ్డు చేసి, ఇంతవరకు దాని మీద పట్టించుకునే చర్యలు చేస్తలేరు అధికారులు. ఆ అధికారులకు నేను ఒకటే విన్నవిస్తున్నా, ఏ ఇంజనీర్ అయినా కానీ ప్రజలకు మాదేది హెల్ప్ఫుల్ ఉండాలని చెప్పి మనం కోరుకోవాలి. కానీ వెంకట్రావుపల్లికి పోయే ఒక బైపాస్ను అది ఎట్లా పోతారు అక్కడికి, ఏ ఏ విధంగా పోతారు అనేది చూపియారా వాళ్ళు? మనం ఎట్లా ఆ సర్కిల్ పోయి అంటే అర్ధ కిలోమీటర్ పోయి సర్కిల్ పోయి వెనకకి వస్తే మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది, ఇటు మలిపిన ప్రమాదమే ఉంది. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది కనుక ఆ సర్కిల్ను మీరు చేంజ్ చేసి మీరు ఎట్లా చేస్తారో తెలియదు కానీ ఆ దాన్ని మొత్తం మీరు చేంజ్ చేసి ప్రజలకు ప్రజల ప్రాణాలను మీరు కాపాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న నేను నిన్ననే కంప్లైంట్ చేయొచ్చు, కానీ నాకు మా మా అమ్మది తిథి ఉండట్లా నేను ఇది చేసినాను. దయచేసి ఇది ఒక పోలీసు వాళ్ళు కావచ్చు, నా ఆర్ఎండ్బి వాళ్ళు కావచ్చు, అధికారులు మొత్తం ఈ యొక్క మీ యొక్క నిర్లక్ష్యం, ఇన్ని రోజులు నిర్లక్ష్యంగా ఉన్నారు, ఎన్ని ప్రాణాలు పోతే మీరు దాన్ని చేస్తారు, ప్రాణాలు పోకుండా మీరు దయచేసి కాపాడాలని చెప్పేసి రెడ్ క్రాస్ తరఫు నుంచి నేను కోరుకుంటున్నాను.
నా పేరు సుధారాజ్ గోపాల్, నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిని. పోతే నిన్న మాకు జరిగిన రోడ్ యాక్సిడెంట్ను దృష్టిలో పెట్టుకొని, సరే ఈరోజు ఏమీ జరగకపోవచ్చు, కానీ భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ జరగకుండా జాగ్రత్తలు వహించాలనేది వినయ విన్నవించుకుంటున్నాము. కలెక్టర్ గారు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, తర్వాత రోడ్కి సంబంధించిన అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాకపోతే అక్కడ నిర్మించినటువంటి ఆ సర్కిల్కి సంబంధించిన సూచికలు ఏవీ లేవు. ఎవరు ఎటు దిక్కు వెళ్ళాలి ఏందనేది ఆ సర్కిల్లో సరైన ఇండికేటర్స్ లేవు. దయచేసి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని అతి త్వరగా మీరు స్పందించేసి దానికి ఒక సొల్యూషన్ చూపించాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి నా విన్నపం ఏమిటంటే, ఏది జరిగినా ఫోర్ వీలర్స్ వాళ్ళదే తప్పు అనేది తప్పు సార్. ఒకవేళ నిన్న జరిగిన సంఘటనలో మేము కనుక తగిన జాగ్రత్త తీసుకోకపోతే నాలుగురు ప్రాణాలు పోయి ఉండేవి. టూ వీలర్స్ వాళ్ళైనా ఫోర్ వీలర్స్ వాళ్ళైనా ఎవరైనా కూడా కావాలని యాక్సిడెంట్కి గురవ్వరు. కాకపోతే ఇలాంటి తప్పిదాలన్నీ కూడా మీరు దయచేసి ప్రభుత్వం వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు తదనుగుణంగా
కనిపించాలి.
సహకరించగలరని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే అది కామనైజ్గా ఏది జరిగినా వాళ్ళదే వీళ్ళదే అని చెప్పేసి అనుకొని కాంప్రమైజ్ అయినరా, కంప్లైంట్ ఇచ్చిండ్రా, ఏదో పరిహారం కోరుకుంటున్నారా, ఇవి వద్దు సార్. పరిహారం కాదు ముఖ్యంగా, అక్కడ ప్రాణాలు సేవ్ చేయాలనేది నా విన్నపము. దయచేసి దీన్ని తొందరగా స్పందించండి.